జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025లో కర్కాటక రాశి కలిగిన వారి యొక్క జాతక ఫలితాలు, ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం అనేక విషయాలను తెలుసుకుందాము. కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి 2025లో అనుకున్న పనులన్నీ జరిగి ఆయురారోగ్యాలతో బాగుండాలని ఈ సంవత్సరం శుభాకాంక్షల్ని తెలియపరుస్తూ ఈ వీడియోలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఏ విధమైనటువంటి అంశాలు అనుకూలిస్తాయి, ఈ రాశి కలిగిన వారి యొక్క ఈ సంవత్సర ఫలితాల్లో కొన్ని స్థితిగతులు తెలుసుకోవాల్సినటువంటి విశేషాలు, కొన్ని ముఖ్యమైనటువంటి వివరణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మనం తెలుసుకుందాము. పునర్వసు నక్షత్రము 4 పాదాలు, పుష్యమి నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, ఆశ్లేష నక్షత్రము 4 పాదాలు కలిగినటువంటి వారు మనం కర్కాటక రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ సంవత్సర కాలం అంతా కూడా ఆదాయము 8 భాగాలు, ఖర్చు 2 భాగాలు, రాజ్యపూజ్యం అనేది 7 భాగాలు, అవమానం 3 భాగాలుగా ఉంటుంది. ఈ 4 దిశలను మనం విభజించినట్టయితే ముందుగా ఆదాయం అనేది ఈ సంవత్సర కాలంలో చాలా మిగులుబాటుగా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. ఆదాయంలో మిగిలిన 3 కేటగిరీస్ కన్నా ఆదాయం అనేటటువంటి కేటగిరీస్లో మీరు చాలా ప్రథమంగా ముందుకు పోగలిగేటటువంటి ప్రయాణాలు ఈ సంవత్సర కాలం అంతా కూడా మీకు చాలా మహోన్నత కాలంగా మీరు గుర్తుంచుకోదగి గతకాలంలో మీకు ఉన్నటువంటి బాధలు, కష్టాలు, దుఃఖాల నుంచి కూడా బయటపడగలిగి ఈ సంవత్సరంలో పర్వాలేదు అంటే గతించిన కాలం కన్నా ఇప్పుడు జరుగుతున్నటువంటి సమయకాలం మీ కష్టాల నుంచి, ఆర్థికమైనటువంటి గండాల నుంచి, దుఃఖంతో అంటే ఆర్థిక పరిస్థితులు బాగోలేక దుఃఖించగలిగేటటువంటి సమయం నుంచి కూడా మంచి వైఖరి, మీ జీవిత విధి విధానము చాలా చక్కటి గాడిలో పడి ముందుకు పోగలిగేటటువంటి ప్రయత్నాలు ఈ సంవత్సర కాలంలో మీకు తప్పకుండా నిలబడతాయి. కాబట్టి తద్వారా జనవరి 1వ తారీఖు నుండి ఆగస్టు 25వ తారీఖు వరకు కూడా మీ బతుకు తెరువు ప్రయాణము, ఆర్థిక పరిస్థితుల్ని కుదుటపరుచుకునేటటువంటి ప్రయాణములో ఎక్కడా కూడా మీరు వెనక తిరిగి చూడటము, అలసిపోవటము, ఆలస్యం చేయటము, సంపాదనని ఆర్థిక పరిస్థితులను నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నాలలో ఎక్కడ మీరు జాప్యం చేయటము, ఆలస్యం చేయటం మాత్రం నేను చెప్పిన సమయం వరకు మీరు ఆలస్యం చేయవద్దు.
ఎందుకంటే ఒక మనిషి జీవన విధానము సరిగా ఉండాలన్నా, ఆ మనిషి అనేకమైనటువంటి బలమైన ప్రమాదాలను ఎదుర్కోవాలన్నా, కుటుంబ స్థితిగతులు సక్రమంగా నిలబడి ఏ ప్రయత్నాన్నైనా ధైర్యంగా మనం ఎదుర్కోగలుగుతాం, ఏ సమస్య వచ్చినా నిలబడగలుగుతాం అనేటువంటి బలం ఏర్పడాలంటే ఆర్థిక స్థితిగతి బాగుండాలి. ఆర్థిక స్థితిగతి బాగున్నప్పుడు సమస్య ఎంత పెద్దదైనా మన కంటికి చాలా చిన్నదిగా కనబడుతుంది. కనుక ఎప్పుడైతే మనిషికి ఎన్ని తెలివితేటలు ఉన్నా ఆ ఆర్థిక స్థితిగతి బాగోలేనప్పుడు ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఎంత బలం బంధుబంధుత్వం ఉన్నా ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు ప్రతి ఒక్కరూ చిన్న చూపు చూసేవారే తప్ప మనకంటూ ఒక ప్రత్యేకత గుర్తింపు ఉండదు. కానీ ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు వాడు పాపాత్ముడైనా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేనివాడైనా, ఎంత బలహీనుడైనా కానీ వాడుకంటూ ప్రత్యేక గుర్తింపు ఉంటుంది ఈ సమాజంలో. కాబట్టి గత కాలంలో మీరు పడిన బాధలు, కొన్ని రుణ బాధలు, అప్పులు, సమస్యలు ఇవన్నీ తీరటము, ఆర్థికంగా ఈ సంవత్సర కాలంలో మీకంటూ ఒక ప్రత్యేకత గుర్తింపు ఏర్పరచుకోవడం తప్పకుండా జరుగుతాయి. కనుక జరుగుతాయి అంటే మనం సైలెంట్గా ఇంట్లో కూర్చుంటే జరగదు. మీ బతుకు తెరువుకు సంబంధించినటువంటి ప్రయత్నాలని, మీ మనుగడని మీరు సమర్థించుకునే ప్రయత్నాలని, మీరు చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా మీకు కలిసి వచ్చేటటువంటి విధానం అధికంగా ఉన్న సమయంలో ఏదైతే మీరు కొన్ని ప్రయత్నాలు బతుకు తెరువుకు సంబంధించిన కార్యాలు తలపెడతారో అవి తప్పకుండా మీకు విజయాన్ని అందిస్తాయి. అందులోనే 1 by 1 మీకు తెలియకుండానే అప్పులు తీరటము, రుణాలు తీరిపోవటము, నలుగురిలో పలాని వాడు లైన్లో పడ్డాడు, బాగుపడ్డాడని పేరు రావటము, దీనివల్ల సమాజంలో మీకు గౌరవం నిలబడటము, కొన్ని వస్తువులు విలువైనవి కొనుగోలు చేయటము, ఇలా జరగటం వలన ఈ సమయకాలంలో ఆదాయము, ఆర్థిక పరిస్థితులు, డబ్బు పరంగా ఫైనాన్షియల్గా మీరు స్థిరపడేటటువంటి పరిస్థితులు చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి వాటి మీద ఫోకస్ చేసి ముందుకు వెళ్ళగలిగే ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఖర్చు విషయానికి వస్తే మీరు గతంలో కన్నా ఈ సమయకాలంలో పొదుపు చేసేటటువంటి పరిస్థితులు ఎక్కువగా పెరుగుతాయి. మనిషికి తను సంపాదించేటటువంటి ధనము నిలబడలేనప్పుడు ఖర్చు కూడా అధికంగా ఉండటము, అనవసరమైనటువంటి రుణాలు అప్పులు జరుగుతున్నప్పుడు ఖర్చు విషయంలో లెక్క చేయకపోవడం, ఇక ఎరువుడి మునిగే ఉన్నాం నిండా మునిగితే చలే లేదనేటువంటి విధంగా ఖర్చు పెట్టే పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఎప్పుడైతే మనిషికి పరిస్థితులన్నీ కుదుట పడతాయో అప్పుడు ధనాన్ని బయటకు చేజార్చాలన్నా ప్రాణం సహించకపోవటము, రూపాయి ఖర్చు పెట్టే కాడ నాలుగు రకాలు ఆలోచించటము, రూపాయిని పొదుపు చేయాలన్నటువంటి ప్రక్రియలో ఖర్చు తగ్గించుకునేటటువంటి విధానము, డబ్బు ఏర్పడుతున్నప్పుడు కుటుంబంలో పరిస్థితులను కూడా తమకు అనుకూలంగా మలుచుకొని ఎక్కడా కూడా వృధా ఖర్చులు చేసేటటువంటి విధానంగా కాకుండా మంచిగా నిలకడగా రాణించగలిగేటటువంటి ప్రయత్నాలు కూడా పెరిగే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి ఆదాయం పెరగటం వలన ఖర్చు తగ్గుతుంది. ఖర్చులు కూడా విచ్చలవిడైనటువంటి ఖర్చులు తగ్గటము, ఖర్చును పొదుపు చేయటము, ఈ తరహా పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే మీకు సుఖపడేటటువంటి యోగం అనేది ఈ సంవత్సర కాలం చాలా చాలా బాగుంది. సమయం మిగులుతుంది, విశ్రాంతి దొరుకుతుంది, మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. రాజ్యపూజ్యం అంటే మనిషి యొక్క స్థితిగతి ఒక రాజులాగా టీవీగా నడవగలిగి స్థితిగతులు రెస్ట్ దొరకటము, సమయం అనేది కూడా మీరు ఎక్కువగా దిగులు, దుఃఖము, బాధలు ఇవన్నీ గతంలో పోలిస్తే ఈ సమయకాలము మనశ్శాంతి, ప్రశాంతత, సుఖ సంతోషము, భార్య, పిల్లలు, కుటుంబం, అన్నదమ్ములు ఏది కూడా మీ విలువను చేజారే విధంగా కాకుండా మీ పేరు పొంపొందే విధంగా, మీ పేరుకు ఒక ప్రఖ్యాత ఏర్పడే విధంగా మీ నడవడిక స్థితిగతులు మీకు ఉంటాయి. కాబట్టి దానివల్ల మీకు నలుగురిలో గౌరవము, సుఖపడే యోగము, కుటుంబంలో మీకంటూ ఒక రాజ్యపూజ్యం కలిగినటువంటి ఒక సంతోషకరమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా తప్పకుండా ఈ సంవత్సర కాలంలో మీకు నిలబడుతుంది. కాబట్టి దాని మీద కూడా తప్పకుండా మీకు ఫోకస్ చేసి ముందుకు వెళ్ళండి, మంచి జరుగుతుంది. ఇక అవమానం అనేది మీకు 3% ఈ సంవత్సర కాలంలో ఉంటుంది. ఇది మీరు అండర్లైన్ చేయండి. ఈ 3% మీకు ఎక్కడ అవమానం జరుగుతుందనేది మీకు వీడియో మధ్యలో చెబుతాను. అలాగే ఈ సంవత్సర కాలం అంతా కూడా జరిగినటువంటి గత రుణ బాధల నుంచి సడలింపులు, రుణ విముక్తి నుంచి బయటపడే పరిస్థితులు, ఫైనాన్షియల్గా కొన్ని ఈఎంఐలు కానీ అప్పులు కానీ, కొంతమందికి కొన్ని తనహా పెట్టినవి, తాకట్లు పెట్టినవి, వీటిని ఇడిపించేటటువంటి ప్రక్రియలు, మీరు సంపాదించిన డబ్బు వడ్డీలకి రుణాలకే కట్టలేని పరిస్థితుల్లో ఇబ్బందులు పడటము, వ్యాపారాల గురించి అయితేనేంది, పెళ్లిళ్ళ గురించి అయితేనేంది, కుటుంబం గురించి అయితేంది, ఏదైనా ఇల్లు గురించి, భూమి గురించి, అలా ఏదైతే రుణాలు చేసి వాటిని వడ్డీలు కడుతూ బాధలు పడుతూ వస్తూ ఉన్నారో వాటన్నిటి నుంచి కూడా సడలింపులు కొన్ని షరతుల మీద బయటపడి వాటి నుంచి మీరు ప్రశాంతంగా ఉండగలిగే ప్రక్రియ ఉంది. కాబట్టి వాటిని రుణాలని, అప్పులని కట్టే ప్రక్రియని మెయిన్గా మీరు ఈ సంవత్సరంలో సాధించగలిగే అంశం. ఇక తదుపరి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కుటుంబ వ్యవహారాలు. అంటే ఇంట్లో పెళ్లిళ్ళు జరగాల్సిన పనులు జరగకుండా ఆగిపోవటము, సంబంధాలు చూసినా దగ్గరకు వచ్చి ముడిపడకపోవటము, కొంతమంది పిల్లల్లో చదువుల కోసము ఉద్యోగాల కోసమని విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ నడి వయసు అంటే 35, 36, 30 ఏళ్ళు పైబడినా కానీ సంబంధాలు కుదరక, పెళ్లిళ్ళు జరగక తల్లిదండ్రులకు మనోవేదనలతో పడుతూ కొంతకాలం బతుకు తెరువు గురించి, కొంతకాలం చదువుల గురించి, ఉద్యోగాలు స్థిరపడిన సంబంధాలు కుదరక కొంతమంది సంబంధాలు మ్యాట్రిమోనీ అని, ఈ సంబంధాలని, వివాహాలని, పెళ్లిళ్ళు అని ఇలా మ్యారేజ్ బ్యూరోస్ కన్సల్టెన్సీ చేసిన సంబంధాలు ముడిపడక ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఈ సంవత్సర కాలంలో మాత్రము పెళ్లిళ్ళు కుదిరేటి, పెళ్లిళ్ళు ముడిపడేవి, సంబంధాలు కుదిరేవి, వివాహాల వలన బంధుమిత్రులు కలుపుకోవటము, కుటుంబంలో పెళ్లికి సంబంధించిన పనులు ఏవైతే ఉండి అవి గతంలో మీకు ఇబ్బంది కలిగిస్తూ వచ్చాయో అవి ఈ సంవత్సరంలో తప్పకుండా మీకు ముడిపడేటటువంటి ప్రక్రియలు జరుగుతాయి. కాబట్టి పిల్లల వివాహాలు కానీ, గతంలో వివాహాలు అయి దూరమైన వారు తిరిగి మరలా వివాహాలు జరిగే కార్యాలు కానీ, పిల్లలకు సంతానాలకు సంబంధించిన బిడ్డలకి పెళ్లిళ్ళు జరగక బాధపడే తల్లిదండ్రుల మనసులోంచి ఆ బాధ బయటపడి మీకు తప్పకుండా పెళ్లి జరిగేటటువంటి యోగ్యతలు కూడా ఈ సంవత్సర కాలంలో మీకు కుదుటపడతాయి. కాబట్టి ప్రథమార్థంలో మీకు ఆర్థిక పరిస్థితి, ద్వితీయార్థంలో మీకు వివాహాలు, కుటుంబంలో పిల్లల యొక్క బాధ్యతలు, తర్వాత ఉద్యోగానికి సంబంధించి బతుకు తెరువు సంబంధించిన ప్రక్రియలు కూడా తప్పకుండా నెరవేర్చే ప్రక్రియలు కూడా జరుగుతాయి. ఇది కూడా మీరు ఫోకస్ పెట్టి చేయండి, తప్పకుండా ఈ సంవత్సర కాలం మీకు ముందు వస్తుంది. అలాగే ఉద్యోగస్తులు అంటే ద్వితీయార్థంలో అంటే మూడవ పదార్థంలో మీకు ఏదైతే చదువులు రాణించాలనుకునే కార్యాలు, విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయాణాలు, ఉద్యోగాల్లో స్థిరత్వం లేక బాధపడేటటువంటి వారికి ఉద్యోగాలు స్థిరపడేటటువంటి యోగాలు, చదువు ఉండి చదువుకు తగ్గ క్వాలిఫికేషన్స్ ఉండి సర్టిఫికెట్స్ ఉండి కూడా చదువులో తగ్గటువంటి ఉద్యోగాలు రాక ఆర్డినరీగా టెంపరీగా ఏదో చిన్నపాటి ఉద్యోగం చేస్తూ తమ సంబంధించిన ఉద్యోగంలో నిలకడపడాలనుకునే వారికి కూడా ఈ సమయకాలం తప్పకుండా మీకు మీ పరిస్థితులు స్థిరపడటము, ఒకరి మీద డిపెండ్ అవ్వకోకుండా మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి బతుకుదెరువు రీమిచ్చ మీకు వ్యాపారం కానీ ఉద్యోగం కానీ మీకు మంచి నిలకడ ఏర్పడుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. కాబట్టి ఈ మూడో అంశమైనటువంటి ఈ ఉద్యోగం బతుకు తెరువుకు సంబంధించిన విషయాలలో కూడా తప్పకుండా మీరు ప్రయత్నాలు చేయగలిగినట్టుగైతే అందులో కూడా రాణించడం, అందులో కూడా కుదుట పడటం జరుగుతుంది. కుటుంబంలో తన వాళ్ళకే భారమైనటువంటి బతుకు నుంచి కూడా ప్రశాంతంగా మీ మీద మీరు డిపెండ్ అయ్యి మీ చేత్తో మీ ఇంట్లో వాళ్ళని సాధగలిగేటటువంటి ప్రక్రియలు కూడా జరుగుతాయని చెప్పవచ్చు. స్త్రీలలోనూ పురుషులను ఇరువురిలో కూడా ఉద్యోగ బతుకు తెరువుకు సంబంధించిన పనులు సమసమానంగానే నడుస్తాయి. కాబట్టి ఇరువురికి కుటుంబ బాధ్యతల్ని పంచుకొని కుటుంబంలో మీకంటూ ఒక పేరు ప్రఖ్యాతలు ఏర్పరచుకునే పరిస్థితులు తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా సమాజంలో కూడా ఇంతకు ముందు సరైన ఉద్యోగం లేక ఖాళీగా తిరుగుతూ మిమ్మల్ని అవహేళన చేసిన వారు కూడా మీకు ఒక రెస్పెక్ట్ ఇవ్వటము, మీ వ్యక్తిగత జీవిత ప్రక్రియలు మారటం వల్ల మిమ్మల్ని చూసి వాళ్ళు మీకు గౌరవ మర్యాదలు బంధుమిత్రులు కూడా ఇవ్వటం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక నాలుగో అంశంలో భార్యాభర్తలు, అన్నదమ్ములు, కుటుంబంలో గొడవలు, సమస్యలు, కొంతమంది విడాకుల కోసం కోర్టుకు వెళ్ళేవాళ్ళు కానీ, భార్యాభర్తలు ఒక దగ్గర కలిసి ఉండకుండా ఉండేవాళ్ళు కానీ, ఒకరికి మధ్య ఒకరికి పడకుండా వైరాగ్యము, సమస్య, గొడవలు, ఇబ్బందులు, పరస్త్రీలు, పరస్నేహాలు, ఈ తరహా సంబంధించినటువంటి అంశాలలో కుటుంబంలో సౌఖ్యత లేకుండా గొడవలతో, వేదనతో, దుఃఖాలతో బాధపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా పరిస్థితుల నుంచి ఈ సమయకాలంలో మీరు పూర్తిగా బయటపడటము, భార్యాభర్తల మధ్య ఒక అన్యోన్యత, అభిమానం ఏర్పడటము, తర్వాత కుటుంబంలో మీకంటూ కొన్ని విభేదాలు కూడా తొలగిపోయి ఏకకాలంగా ఒకే తాటి మీద నడిచేటటువంటి ప్రయత్నాలు కూడా జరగటం జరుగుతుంది. ఇక మీకు ఐదో అంశమైనటువంటి వ్యవహారంలో పిల్లలు లేనికుండా తల్లిదండ్రులు బాధపడే వారికి సంతాన శుభవార్తలు, పిల్లల క్రమశిక్షణలు సరిగా లేక పిల్లల యొక్క ఆరోగ్య స్థితిగతుల గురించి, వాళ్ళ చదువుల గురించి, పిల్లల యొక్క ఎదుగుదల సక్రమంగా లేక తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఉన్న పిల్లల గురించి కూడా బాధపడే తల్లిదండ్రులకి సౌఖ్యత ఏర్పడటము, పిల్లల వారి మార్గంలో రావటము, పిల్లల గురించి ఉన్న దిగులు పోవటం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇవి మీకు జీవిత విధానంలో మిమ్మల్ని మీరు మలుచుకోవటానికి, మీ జీవితాన్ని మీరు కుదుటపరుచుకోవటానికి తీసుకునే నిర్ణయాలు. ఈ అంశాలు మీకు కలిసి వచ్చేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కొన్ని జాగ్రత్త పడగలిగినవి, మిమ్మల్ని హెచ్చరించేటటువంటి అంశాలు మరికొన్ని. అవేమిటంటే, కొంతమందికి వ్యక్తిగత జీవితంలో పర్సనల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి, స్త్రీలతో కానీ పురుషులతో కానీ, అంటే స్త్రీలకు పురుషులతో, పురుషులకు స్త్రీలతో. ఈ పర్సనల్ ప్రాబ్లాలు ఏమవుతాయంటే మీకు ఈ సంవత్సర కాలం ఎందు గతంతో పోలిస్తే ఈ సంవత్సరంలో ఎక్కువగా చికాకుగా కలిగించటము, పదే పదే మీరు టెన్షన్ పడటము, ఏదో జరుగుతుందన్న భయాందోళన రావటము, ఇంట్లో ఫ్యామిలీ పరంగా డిస్టర్బ్ ఏర్పడటము, పరస్త్రీలు పరాయి వ్యక్తుల స్నేహాలతో సమన్వయమైనటువంటి సమస్యలతో చిక్కున పడేటటువంటి ప్రమాదాలు జరగటము జరుగుతాయి. కొన్ని స్నేహితుల వల్ల, స్నేహితురాళ్ళ వలన, మీకు స్నేహ ప్రభావం అనేటువంటి వ్యక్తుల వలన కూడా అనవసరమైనటువంటి ప్రమాదాలు కొని తెచ్చుకునేటటువంటి భయంకరమైన సంఘటనలు ఎదురవుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించిన కార్యాలు, అంటే ఒక స్నేహితుడి వల్ల అయినా అలవాట్లు నేర్పవచ్చు, లేదంటే మీ వ్యక్తిగత జీవిత విధానంలో కొన్ని అలవాట్లకి, మద్యపానం అలవాట్లని, జూదం అలవాట్లని, పరస్త్రీ అలవాట్లని, ఒక్కొక్క సోంబేరితనం కూడా, సోమరతనం కూడా అది ఒక వ్యసనంగానే ఉంటుంది. అలాంటి ప్రయత్నాలలో మీరు ఎక్కువగా దాంట్లో సందిగ్ధంలో పడటం వలన మీ వ్యక్తిగత జీవితంలో మీకు కలిసి వచ్చే కాలాన్ని కూడా కోల్పోయి ఆరోగ్య ప్రమాదం కూడా తెచ్చుకునేటువంటి భయంకరమైనటువంటి సంఘటనలు కూడా జరగవచ్చు. కాబట్టి ఏదైతే కొన్ని వ్యక్తిగత పర్సనల్ స్నేహాల్లో వీలైనంత వరకు దూరంగా ఉండటము, కొన్ని చెడు వ్యసనాలకి దూరంగా ఉండటము, చెడ్డ వ్యక్తులతో కూడా వీలైనంత వరకు దూరంగా నడవటము ఈ సమయకాలంలో మీరు గుర్తుంచుకొని తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇక ఆరోగ్యాలలో పెద్దవాళ్ళకు కానీ, పిల్లలకు కానీ, స్త్రీలలో కానీ, పురుషులలో కానీ అనారోగ్య పరిస్థితుల విషయాల్లో మాత్రం కాస్త కుదుటుగా ఉంటుంది.
గతంతో పోలిస్తే ఈ సమయకాలం దీర్ఘకాలిక రోగాలను కొంత నయమవటము, మీ ఒంట్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ సంబంధించినవి కానీ ఏదైనా కొన్ని భయంకరమైన వ్యాధులకు సంబంధించి కొన్ని సిజేరియన్ సంబంధించిన కేసులు, ఏదన్నా గత కొంతకాలంగా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నటువంటి వ్యవహారాలలో కాస్త ఉపశమనం పొందటము, ఈ సంవత్సర కాలం కొంచెం మీరు మెరుగుపడటము, ఎవరైనా మనల్ని చూడంగానే నీకు అనారోగ్యం ఉందిలే అనేటటువంటి విధంగా ఉన్న రూపాలు కూడా ఈ సంవత్సర కాలంలో పర్వాలే, కాస్త మనిషి తేరాడు, ఆరోగ్యంగా బాగున్నాడు అనేటటువంటి పరిస్థితుల వైపు ఆరోగ్యాలు కూడా కుదుటపడేటటువంటి మార్గాలు జరుగుతాయి. ఇక కొంతమంది గృహాలు కొనుక్కునేవి, స్థలాలు కొనుక్కునేవి, ఇల్లు కొనుగోలు చేసేవి, వాహనాలు కొనుగోలు చేసేవి, ఇటువంటివి అన్ఎక్స్పెక్టెడ్గా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. విదేశ ప్రయాణాలు, తర్వాత విదేశాలకు వెళ్ళే ప్రక్రియలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ముఖ్యంగా శత్రువులు వలన కొంతమంది భార్యాభర్తల మధ్య కానీ పరస్త్రీ స్నేహాల మధ్య కానీ మరుగుమందు లాంటివి, చెడు ప్రయోగాలు లాంటివి శత్రువులు తయారవటము, ఈ శత్రువులు వలన సమాజంలోని మీ వ్యక్తిగత జీవితంలోనూ కొన్ని ప్రమాదాలు ఎదురవటము, బయటకు చెప్పుకోలేనటువంటి సమస్య వలన లోలోను దుఃఖించి కొంత శత్రుశేష ప్రమాదం అనేది అధికంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ శత్రువులకు సంబంధించిన విషయాలు తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సర కాలంలో మీకు జనవరి నుంచి ఆగస్టు 25 వరకు బాగుంది కాబట్టి ఈ సమయకాలంలో ప్రయత్నాలు మీ బతుకు తెరువుకు సంబంధించి జీవిత నిర్ణయాలు తప్పకుండా మీకు కలిసి రావటం జరుగుతుంది. ఇక అలాగే ముఖ్యంగా వాహన ప్రయాణాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటము, శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండటము, ఇది మీరు ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయము. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో మీరు ఏదైతే దైవ నిర్ణయాలు, దేవుడి యాత్రలు, మీరు కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలకు కానీ పితృదేవతలకు కానీ ఏదైనా మీకున్న మొక్కుబడులు ఉంటే వాటిని పూర్తి చేయటం చాలా ప్రథమము. అలాగే కొన్ని అన్నదానాలు, కొన్ని దాన ధర్మాలు కూడా మీకు కొన్ని ఆపదలు పడకుండా ఆపే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. మీ మనసులో ఉన్న విషయాన్ని ఎదుటి వారికి తెలియపరచడంలో 4 రకాలుగా ఆలోచించి తెలియపరచడం మంచిది. ఏది తొందరపడి నమ్మటం, ముందుకు పోవడం చేయొద్దు. కాబట్టి 2025 సంవత్సరంలో అంతా మీకు శుభము జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.